నమస్తే అండి. నేను అంపశయ్య నవీన్ సార్ వాళ్ళ ఇంటికి, గురువు గారి ఇంటికి వెళ్ళాను. ఎంతో అంత పెద్ద వ్యక్తి, అంత పెద్ద వ్యక్తి అయినా కొని అసలు కనీసం ఇంత గర్వం లేకుండా మమ్మల్ని సాదరంగా ఆహ్వానించారు. ఇది వాళ్ళ లైబ్రరీ అండి. చూడండి, వాళ్ళ లైబ్రరీ అంటే సార్ వచ్చిన గిఫ్ట్లు కానీ, మెమోంటోస్ కానీ, మెమరీస్ కానీ, ఇవన్నీ కూడా షీల్డ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. అక్కడ సార్ రచనలు కూడా ఉన్నాయి. మొత్తం ఒక రూమ్ అంతా కూడా అవే కేటాయించారు. మనం చరిత్రలో ఒక లైన్ పేరు రావాలంటే మన చరిత్రలో మన జీవితాన్ని, ప్రాణాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు అల్లూరి సీతారామరాజు తన జీవితాన్ని ప్రప దేశం కోసం త్యాగం చేశాడు. అప్పుడు ఒక లైన్లో ఒక లైన్లో రెండు ఒక పారాగ్రాఫ్లో వచ్చేసింది. కానీ ఇన్ని షీల్డ్స్ సాధించాలంటే ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది. ప్రతి షీల్డ్ వెనుక ఎంతో కష్టం ఉంటుంది. ఒక ఇవాళ రేపు ప్రతిభను గుర్తించడం చాలా కష్టం. గుర్తించి దానికి మెమోంటోస్ కానీ బహుమానాలు కానీ ఇవ్వడం అన్నది ఇంకా మహా కష్టం. ప్రతి చూడు ఇన్నిట్లో చూడండి, అంటే ఇన్నిట్లలో కూడా ప్రతి దాని వెనుక ఒక కథ ఉంటుంది. ఒక నావల్ కానీ, ఒక సాహిత్యంలో కృషి కానీ, అది రాయడానికి ఎంత పట్టుదల కానీ, కృషి, శ్రమ ఇవన్నీ ఉంటాయి. అంటే ఇన్ని రాసిందంటే ఒక రూమ్ అంతా నిండిపోయిందంటే ఎంత కృషి పట్టుదల ఉంటే తప్ప ఇవన్నీ సాధ్యం కాదని మీ అందరికీ తెలుసు. చూడండి, ఇవన్నీ ఎంత ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మనం చెప్పుకున్నట్టుగా ఒక అవార్డు కానీ ఒక బహుమతి కావాలని కావాలని కానీ మనం చెప్పుకున్నట్టుగా ఎంతో కృషి ఉంటుంది. మేడం గారు అమ్మగారండి, అంటే మా మేడం గారు అమ్మగారు సారు సతీమణి ఆమె తను. ఆ మేడం అంటే కూడా సార్కి చాలా ఇష్టము, చాలా ఇష్టం అండి. ఆ మేడం పేరు మీ ఆ మేడము వీళ్ళందరూ కూడా సారు ఇద్దరు కలిసి అన్యోన్యంగా పార్వతీ పరమేశ్వరు లాగా ఉంటారు. ఆ మేడము సారిని ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా మేడం సహా సహాయక సహకారాలు అందించారంట. ఆ మేడము దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు, స్వర్గస్థులయ్యారు. ఆ మేడం పేరు మీద కూడా ఇప్పుడు వాళ్ళిద్దరి యొక్క అనుబంధం గురించి సారు బుక్స్ రాస్తున్నారు. ఇప్పుడు మామూలుగా మనం పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా అని మనం అనుకుంటుంటాం. కానీ పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదన్నలాగా కాకుండా మనం మనుషులం కనుక మనం మనిషి మనిషి జన్మెత్తిన కనుక మన పేరు చిరస్థాయిగా నిలిచిపోతేనే మనని నెక్స్ట్ తరాల వారు మరొక మరే మరో వేరే కమింగ్ తరాల వాళ్ళు మనం తలుచుకుంటారు. అలా కాకుండా పుట్టినమా తిన్నామా పన్నామా తెల్లారిందని అంటే ఎవరు కూడా మనల్ని గుర్తుంచుకోరు. ఇటువంటివన్నీ కూడా మా ఎవరున్నా ఇటువంటి గొప్ప వ్యక్తులు ఎవరున్నా లేకపోయినా తర్వాత తరాలకి ఇవి ఆదర్శంగా ఉంటాయి. సార్ యొక్క గొప్పతనాన్ని ప్రతి తరానికి కూడా అంటే చెప్తుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ అవార్డు వచ్చింది, కేంద్ర సాహిత్య అవార్డు వచ్చింది. ఈ ఒక్కొక్క షీల్డ్ కానీ ఒక మెమోటో కానీ చూస్తే ఆ రోజు సంఘటన, ఒక సర్టిఫికెట్ చూస్తే అవన్నీ కూడా ఆ రోజు సంఘటనలో దాని వెనుక కృషి ఇవన్నీ గుర్తుకొస్తుంటాయి. మనకి వరంగల్కి వన్నె తెచ్చినది సారు. ఆ వరంగల్కి గురించి అంటే ఆ వరంగల్ తల్లి కాకతీయ కాకతీయుల పరిపాలన ఎంతో ప్రఖ్యాతిగాంచిన వరంగల్ తల్లి ఈ సారుని తన ముద్దు బిడ్డగా అక్కున చేర్చుకుంది. మళ్ళీ మన భరతమాత కూడా సారుని ముద్దు బిడ్డగా అక్కున చేర్చుకొని ఎంతగానో నా ముద్దు బిడ్డ అని చెప్పింది. మన ఇక్కడ ప్రజలు కూడా సార్ని చాలా బాగా గౌరవిస్తారు. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం, సారుకి ఇంత గర్వం లేదండి, ఇంత గర్వం లేదు. వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ అమ్మాయి కానీ ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారంటే సారు కోసం ఎట్లా వస్తారు, ఎవరైనా వస్తారు అని చెప్పేసి అట్లా అనుకుంటుంటారు. అనుకొని ఒక రూమ్ ఎట్లా ఉంటుంది కనుక వాళ్ళకి చూడగానే సారు కోసం వచ్చిర్రా అని అడుగుతారు, తాళం తీస్తారు, వచ్చినాక కూర్చోబెడతారు. ఇది పురస్కారం నిలయం అని చూశారు కదండి. అట్లా అంపశయ్య అంపశయ్య నవీన్ అసలు పేరు దొంగరి మల్లయ్య. దొంగరి మల్లయ్యగా పేరు పేరుగాంచిన అంపశయ్య నవీన్ గారి అసలు పేరు దొంగరి మల్లయ్య అనుకున్నాం కదా. అయితే అంపశయ్య అనే నాకు నవల రాశారు. తర్వాత గుర్తించదగ్గ నవల్లో కాలరేఖలు, చీకటి రోజులు అనేవి గుర్తించదగ్గ నావల్స్. ఈ అంపశయ్య అనే దానికి కా కేంద్ర సాహిత్య అకాడమీ అకాడమీ నవీన్ గత గత నవీన్ గత ఐదు దశాబ్దాలుగా తన ఇరవై ఎనిమిది విస్తృత ప్రశంసలు పొందిన నవలలు ఐదు సంపుటాలుగా సేకరించి డెబ్బైకి పైగా చిన్న చిన్న కథలు మరియు లెక్కలేనన్ని సాహిత్య వ్యాసాలు, సినిమాలు, సినిమా సమీక్షలు, వార్తాపత్రిక కాలమ్స్ మరియు మిడిల్స్పై వ్యాసాలతో తెలుగు పాఠకులకు తన తరా తరాలను ప్రభావితం చేశారు. తెలుగు కల్పనకు ఆయన చేసిన అతి ముఖ్యమైన సహకారం స్పృహ స్రవంతి కథా విధానాన్ని పరిచయం చేయడం. ఇది పాత్రల మనస్తత్వాన్ని పరిశోధించడంలో పరిశోధించడంలో మరియు అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. రావిత్రయంగా ప్రసిద్ధి చెందిన ఆయన నవలలు అంపశయ్య, ముళ్ళ పొదలు మరియు అంతఃస్రవంతి తెలుగు కాల్పనిక సాహిత్యంలో స్పృహ సా సాంకేతిక దాదాపుగా పరిపూర్ణంగా తీసుకొని వచ్చాయి. నవీన్ గారికి ఎన్నో సన్మానాలు, అవార్డాలు అవార్డులు, ప్రశంసలు వచ్చాయి. అతని నవల అంతఃస్రవంతి అతనికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగుకి తెలుగు విశ్వ విశ్వవిద్యాలయం యొక్క ఉత్తమ నవల అవార్డును గెలుచుకున్నది. భారత ప్రభుత్వం మానవ వనరుల మంత్రిత్వ శాఖ తొంభై ఏడు తొంభై ఎనిమిది నవలల త్రయంలో రాయడానికి సీనియర్ ఫెలోషిప్ను అందించింది. టూ థౌజండ్ ఫోర్ ఫోర్ తన నవల కాలరేఖకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అదే సంవత్సరం కాకతీయ విశ్వవిద్యాలయంలో తన పదహారవ స్నాతకోత్సవంలో డాక్టర్ ఆఫ్ లెర్నింగ్ అని గౌరవ గౌరవకారణంతో సత్కరించింది. టూ థౌజండ్లో నవీన్ గారు చలనచిత్ర చిత్రాలకు నంది అవార్డును నిర్ణయించడానికి ఆంధ్ర ప్రభుత్వం నియమించిన జ్యూరీలో సభ్యునిగా చేశారు. అతను మూడు సంవత్సరాల వరకు అక్కడ పనిచేశారు. కాకతీయ విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయం యొక్క అకాడమిక్ సెనెట్గా సభ్యుడిగా కూడా పనిచేశారు. టూ థౌజండ్ సిక్స్లో అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆహ్వానం ద్వారా అతని కీర్తి విదేశ.